ఇక rbi మళ్ళీ రెపో రేటు తగ్గించింది, మనకు తెలిసే. దాదాపు 50 బేసిక్ పాయింట్స్ అయితే రెపో రేటు తగ్గించింది. ఈ రెపో రేటు తగ్గడం వల్ల హౌస్ లోన్ ఈఎంఐలు కానీ వెహికల్ లోన్ ఈఎంఐలు కానీ కొంచెం మనకు బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. గతంలో వచ్చిన కరోనా టైంలో చాలా తక్కువ ఉండే ఇంట్రెస్ట్ రేటు, క్రమక్రమంగా వాళ్ళు రెపో రేటు పెంచుకుంటూ పోయారు, చాలా పెరిగిపోయినాయి. దీంతో ఇప్పుడు మళ్ళీ ఆ రుణాలు తీసుకునే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. దాంతో మళ్ళీ ఒకసారి రెపో రేట్ అయితే తగ్గించారు. దాదాపు 3 సార్లు, ఒకసారి 0.2, ఒకసారి 25 బేసిక్ పాయింట్లు తగ్గించారు, ఇంకోసారి 25 బేసిక్ పాయింట్లు, ఇప్పుడు 50 బేసిక్ పాయింట్లు తగ్గించారు. మొత్తంగా 100 బేసిక్ పాయింట్లు అయితే తగ్గింది. ఆల్ టైమ్ హై నుంచి ఏదైతే ఉందో మనకు రీసెంట్గా ఉన్నటువంటి హై నుంచి ఒక 100 బేసిక్ పాయింట్లు అయితే రెపో రేట్ అయితే తగ్గింది. మరి ఈ నేపథ్యంలో ఇవి చాలా వరకు బ్యాంకులు కూడా మరి rbi ఆదేశాలతోటి Punjab National Bank, Bank of India ఇవన్నీ కూడా మరి తగ్గించినాయట. వడ్డీ రేట్లు 0.5% తగ్గిస్తున్నట్లు ప్రకటించినాయట. ఇక రేపో మాపో అన్ని బ్యాంకులు ఇదే బాటలో నడిచే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ పంజాబ్ నేషనల్ బ్యాంకులో 7.45 నుంచి మరి కొత్తగా ఈ హోమ్ లోన్లు దొరికే అవకాశం ఉందంట. మంచి క్రెడిట్ స్కోర్ ఉంటే 7.45కే వాళ్ళు home loan ఇస్తామని చెప్తున్నారు పంజాబ్ నేషనల్ బ్యాంకు. ఇక అదే వెహికల్ లోన్స్ అయితే 7.8 నుంచి వస్తాయట. ఇక బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా 8.85 నుంచి 8.35కి తగ్గించిందట. మరి ఓవరాల్గా అందరికీ బెనిఫిటే. మరి ఈ రెపో రేట్ తగ్గడం అనేది ఎవరైతే లోన్స్ తీసుకుంటారో వాళ్ళకైతే బెనిఫిటే. డిపాజిట్లు ఉన్న వాళ్ళకి మాత్రం వాళ్ళకి వచ్చేటువంటి వడ్డీలు తగ్గిపోతాయి. అది ఒకరికి లాభం అయితే ఒకరికి నష్టం అనేది ఖచ్చితంగా అవుతుంది. కాకుంటే ఎక్కువ మంది రుణాలు తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి మరి వాళ్ళకైతే బెనిఫిటే ఉంటుంది. ఇక ఈఎంఐ అయితే ఇక్కడ చాలామందికి డౌట్ ఉంటుంది, మామూలుగా ఈఎంఐ తగ్గితే మంచిదా లేకుంటే ఈఎంఐ అంతే పెట్టుకుంటే టెన్యూర్ తగ్గించుకుంటే మంచిదా అంటే చాలామంది ఆర్థికవేత్తలు చెప్పేది ఏంటంటే టెన్యూర్ తగ్గించుకోవడమే మంచిది, దానివల్ల మనకి ఎక్కువ లాభం ఉంటుంది అని. ఎట్లయినా ఇప్పుడు పలానా ఆయన ఇప్పుడు ఏదో ఒకటి ఒక 25,000 30,000 మీరు home loan కడుతున్నారు అనుకోండి, ఇదే 30,000 కట్టుకుంటూ పోవాలి. కడితే ఏమవుతుందంటే మీకు ఒక 20 ఏళ్ళు ఉన్నది ఏమవుతుందంటే ఒక 1 year 1.5 year తగ్గిపోతుంది. అంటే మీకు 18.5 ఇయర్స్లోనే మీ లోన్ తగ్గిపోతుంది, దాంతో వచ్చే లాభం కూడా మీకు ఎక్కువ ఉంటుంది. కాబట్టి చాలామంది చెప్పేది ఏంటంటే ఈఎంఐ తగ్గించుకోవడం కంటే ఈఎంఐ అంతే కట్టుకుంటూ పోతే టెన్యూర్ తగ్గించుకోవడం అనేది మంచిది అని చాలామంది అయితే చెప్తుంటారు. మరి ఇక్కడ చూడొచ్చు, ఈఎంఐ మాత్రమే తగ్గించుకుంటే మనకు తక్కువ ఆదా అవుతుంది, ఇట్లా అయితే ఎక్కువ ఆదా అవుతుంది అని కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనం ఇక్కడ చూద్దాం ఒకసారి ఈఎంఐ మార్పు ఎంత అవుతుంది, ఈఎంఐ మార్పు లేకుండా ఎంత అవుతుంది అనేది చూడొచ్చు. ఇక్కడ ఒకవేళ ఒక ఆయన 20 లక్షల హోమ్ లోన్ ఉంటే ఇప్పుడు ఆయన ఈఎంఐ ఎంత తగ్గుతుంది అంటే ఈ రెపో రేట్ తగ్గడం వల్ల దగ్గర దగ్గర 2,000 రూపాయలు తగ్గుతుంది. 20 ఏళ్ళలో ఆయనకు 4.5 లక్షలు వరకు లాభం వస్తుంది. ఈ 50 లక్షలు ఒకవేళ ఉంటే ఆయనకు 3,200 రూపాయలు ఈఎంఐ తగ్గుతుంది, మంచిగానే ఉంటుంది. ఓవరాల్గా ఆయనకు 20 ఏళ్ళలో 7 లక్షలు 7.5 లక్షల దాకా ఆదా అవుతుంది. ఇట్లా రకరకాల సినారియోస్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మనం, ఈ రెండే చూద్దాం మనం. ఈ 50 lakhs loan వాళ్ళదే ఎట్లుంటుంది అనేది ఒకసారి చూస్తే, ఈ 50 lakhs same EMI నువ్వు కడుతున్నావు, ఇదేమో ఈఎంఐ తగ్గించుకుంటే నీకు 20 ఏళ్ళలో 7,71,000 మాత్రమే ఆదా అవుతుంది. నీ ఈఎంఐ సేమ్ కట్టి టెన్యూర్ తగ్గించుకుంటే చూడొచ్చు మనం 15 లక్షలు ఆదా అవుతుంది. దాదాపు 3 సంవత్సరాల వరకు నీకు ఈఎంఐ తొందరగా ముగుస్తుంది. అంటే దాదాపు ఇక్కడ 17 ఏళ్ళలోనే నీ home loan అనేది క్లియర్ అవుతుంది కాబట్టి ఓవరాల్గా 15 లక్షలు లాభపడతావు. అందుకే ఎప్పుడైనా కానీ తాత్కాలికంగా నీకు ఈ 3,000 తగ్గడం ఊరట కల్పించవచ్చు, కానీ అట్లే ఎట్లయినా మనం కడుతున్నాం, అది కంటిన్యూ చేస్తే మనకు ఓవరాల్గా టెన్యూర్ అనేది తగ్గుతుంది, దాంతోపాటు ఎక్కువ మనకు లాభం కూడా అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఇది 7 లక్షలు మిగిలితే ఇక్కడ 17 లక్షలు మిగులుతున్నాయి. దానికి తగ్గట్టు మనం టెన్యూర్ తగ్గించుకోవడమే మంచిది. ఇక్కడ చూడొచ్చు, ఈ 75 లక్షలు ఉంటే ఇక్కడ 26 లక్షల వడ్డీ ఆదా అయితే ఇక్కడ 11 లక్షలు మాత్రమే అవుతుంది. కోటి రూపాయల రుణం ఉన్న వాళ్ళకు 15 లక్షల ఆదా అయితే ఈఎంఐ తగ్గించుకుంటే, తగ్గించుకోకపోతే 35 లక్షల ఆదా అవుతుంది. ఇట్లా రకరకాల సినారియోస్ అనేవి ఉంటాయి. కాబట్టి చాలామంది చెప్పేది ఏంటంటే ఈఎంఐ అట్లే కంటిన్యూ చేసి టెన్యూర్ తగ్గించుకోవడం వల్ల ఎక్కువ బెనిఫిట్ అవుతామని చెప్తూ ఉంటారు. కాబట్టి మీ మీ ఆర్థిక అవసరాలను బట్టి, సిచ్యువేషన్ బట్టి ఏది చూజ్ చేసుకుంటారు అనేది మీ ఇష్టం. మరి మొత్తంగా అయితే RBI తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ఈ రియల్ ఎస్టేట్ కొంచెం పుంజుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. మరి చూద్దాం ఏమైతే, వెయిట్ అండ్ సీ మనం అయితే.